అది సరే ఆడు ఎలాగో పోలీసులు దొరికిపోడు మరి ఈ క్యారెక్టర్ ఏం చేద్దాండి ఆడు మాట విన అమ్మవారి దొంగతనం చేసిన పాపన నా నన్ను వదిలే బాబు నాకు సర్లే నువ్వు వెళ్ళు థ్యాంక్స్ అండి ఒరే భద్రవ్ ఏం చేస్తున్నావు రా అనసే టిఫిన్ పెడతానండి టిఫిన్ హలో నాగరాజ్ గారు మీకు ఒక గుడ్ న్యూస్ అండి అవునా అమెరికా ఎన్ఆర్ఐ సంబంధం గోవూరులో అమ్మాయిని చూడడానికి వచ్చారు కానీ వాళ్ళకి వాళ్ళ పద్ధతి ఏం నచ్చలేదు గుర్తొచ్చిందండి తిన్నగా మీ ఇంటికి తీసుకొచ్చేస్తున్నాను ఏమండి లేవండి అరగంటలో టైం పెట్టారేంటి ఇప్పటికిప్పుడు పెళ్లి ఎలా అంటే అమ్మాయిని తయారు చేయాలి కదా నగలు పెట్టాలి కదా నగలు బ్యాంకులో లో ఉన్నాయి పోయి రావాలి కదా టైం లేదు కదా వాళ్ళు చాలా సింపుల్ అమ్మాయి ఎలా ఉంటే అలా చూపించేయండి మనం వేసే లెక్కేం కాదండి ఉంటాను మరి రెడీ చేసి ఉంటే ఇంకేం మాట్లాడకండి వచ్చేస్తున్నాను పొద్దురు ఇప్పుడు ఎలా ఏంటి సార్ పిలిచారంట చూడు ప్రసాద్ ఆ కొప్పుశెట్టి నాగరాజు లోన్ ఎగ్గొట్టి దుబాయ్ వెళ్ళిపోయాడంట హెడ్ ఆఫీస్ కి తెలిసింది అనుకో మనకి చాలా ప్రాబ్లం వాళ్ళ ఆవిడ ఎక్కడ ఉంది ఎంక్వైరీ చేయమంటారా చేయండి హలో హలో ప్రసాద్ ఏమయ్యా మా అమ్మాయికి జట్టుగా అన్నారాయ్ సంబంధం వాళ్ళు వస్తున్నారయ్యా ఏంటి మళ్ళీ పెళ్లి చూపులా అవునయ్యా పోయినసారి మీ అక్క నగర ఎడ్జస్ట్ చేసావే అలాగే ఈసారి కూడా ఏర్పాటు చేయగలవా సడన్ గా ఈ పెళ్లి చూపులేంటి నాకు ఇష్టం లేదు నాగల్ లేకుండా మాత్రం ఏం కూర్చుంటావులే ఏం చేస్తాం ఇంట్లో ఒక్క నగ కొట్ట లేకుండా చేశాడు మీ నాన్న ఏంటి ప్రసాద్ ఇంకా రాలేదు అయ్యా నమస్కారం అయ్యా కొట్టు నాగరాజు పెండ్లికి కూతురు బాగా వచ్చు అయ్యా తెలుగు తెలుగు మాకు బాగా వచ్చి ఆమ్ శిల్ప కాకిలా అండ్ మై హస్బెండ్ రమేష్ కాకెల పొద్దున అమ్మ పెళ్ళి ఇదేంటి ఇంకా రాలేదు బంగారం తీసుకుని ఏమయ్యా ప్రసాద్ ఇన్ని నగల పట్టుకొచ్చావేంటి ఇవన్నీ నగలు కాదు సార్ పెళ్లి స్వీట్లు హాట్లు ప్రసాద్ నువ్వు సూపర్ అయ్యా మీరు తర్వాత ఫీల్ అవచ్చు కానీ ముందు భవానీ ప్రసాద్ అని మనకు నగలిచ్చేది చాలా మంచి కుర్రాడు ఎవరికైనా తెలిస్తే పరువు పోతాయి ముందు పరువు ముఖ్యమే పరువు తర్వాత పరిగాని పరిగాని ముందు పరిగాని అక్కయ్య గారు అలా నేను చేస్తాను ఇవ్వండి మీరేం కంగారు పడకండి అక్కయ్య గారు మొత్తం నేను చూసుకుంటాను కదా మీకు కూడా నగలు ఉన్నాయి వేసుకోండి నాగరాజు గారు మీ అమ్మాయి చాలా అదృష్టవంతరాలు అండి ఆ స్వీట్స్ ఇక్కడ ఎట్టు బాబు తీసుకోండి ఎవరి అబ్బాయి బంగారం కుర్రోడమ్మా బంగారం కుర్రాడా అదే బంగారు లాంటి కుర్రోడని అవును మనకి బాగా కావాల్సి రోడ్డు మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా సరే తన సహాయం చేస్తాడండి రమేష్ ఐ టెల్ యూ అబౌట్ గోదావరి కల్చర్ నా ఇక్కడ వాళ్ళు ఒక్కరికొక్కరు హెల్ప్ చేసుకుంటారు దాస్ వై అలా గోదావరి ముందు తీసుకోండి ఆర్టోస్ అని గోదావరి స్పెషల్ ఇక్కడ మాత్రమే దొరుకుతుంది అది ఇండియన్ కుర్కరే ఓ ఇండియన్ కుర్కరే కురే పుట్ట నాయరానికి చక్రాలంటే కూడా తెలియదురా బాబు అది టిష్యూ పేపర్ కాదు ఊతరేకని గోదావరి స్పెషల్ ఈ పోతరేకట్టే బాబు ఎంత సప్పగా ఉంది ఎక్కడి నుంచి ఇచ్చా పంతులు గారు అది పోతరే కాదు టిష్యూ పేపర్

మా కనకమ్ ఇంటికి రావటం అంటే మా గోదావరి అమెరికా తీసుకెళ్తున్నట్టే అవునండి అమ్మాయిని చాలా పద్ధతిగా పెంచావ్ అమ్మాయికి డాన్స్ వీలుతో పని చేం తెలియదండి అమ్మ నికోలస్ గోర్డెస్ రమిష్ ఐ డోంట్ వాళ్ళకి పెద్దలంటే చాలా రెస్పెక్ట్ ఎక్కువ ఎక్కువరే తీసుకున ఆశీర్వదాలు చాలు లేకరా అవదా

ఎవరైనా పాముని ఇంట్లో పెట్టుకుంటారా అసలు ఇది ఏం कल्चरండి దిస్ ఇస్ అవర్ గోదార్వడి కల్చర్ అండి ఇదేంటండి ఎవరైనా పాము తాకడ పెట్టుకు డబ్బులు ఇస్తారేంటండి నాగరాజు గారే మా బాబాయ్ చెప్పారు పంతలగారు నేను ఎంత చెప్పినా ఇంతేగా చూడండి ఇప్పుడు ఏమైందో బాగుపే అరేయ్ ఆ సత్య గారికి ఫోన్ చేయరా సత్య గారికి ఆల్్రెడీ ఫోన్ చేశారుండి ఆడు ఆల్్రెడీ బйл తెరిపడండి బйл నీ అమ్మ విలేజ్ గల్ విలేజ్ గల్ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు ఇప్పుడు చూడు ఏమైందో వీళ్ళు వీళ్ళు గోదావరి కల్చర్ ఏయ్ ఇక్కడ జరిగిన దానికి మొత్తం మా గోదావరి కల్చర్ ని ఏ మీ అమెరికాలో కుక్కల్ని పిల్లల్ని పావుల్ని ముసల్ని పెంచుకోరా మమ్మల్ని అంటావే అనుసూయ అమ్మ అనుసూయ ఎలా తప్పించుందనే అరే డీటెయిల్స్ అవసరం లేదురా ముందు పవన్ పట్టుకుని సావరా నిన్న ఆమె తరతి అది పట్టుకోవడానికి కుక్క పిల్ల పిల్ల పిల్లగా ఉండరేటి కింగ్ కోబ్రా కాటేసింది అనుకో కాటికే తొందరగా పట్టుకోరా హలో ప్రసాద్ కీర్తి తన్ముడు బ్యాంక్ వచ్చారా అలాగే నువ్వు అక్కడ పట్టుకెళ్ళు అర్జెంట్ గా నగలు కావాలంటున్నారు ఏం చెప్పమంటారా ఒక అరగంట మేనేజ్ చేయి ఈ లోపల నేను వచ్చేస్తాను ఒక్క పది నిమిషాలు అండి వచ్చేస్తాడు అదిగో ఓ పది నిమిషాలు వచ్చేస్తాడంట ఓ రేయ్ ఏదో చేసి పాముని తొందరగా పట్టుకుని బయట వెనకాల తట్టు పెస్తాడు అప్పటికి యాభై వద్ద పట్టుకోాలంటే యాభై వేలా పావును పెట్టుకుంటే ముప్పై వేలు పామును పట్టుకుంటే యాభై వేలా దిగి ధర్మంగా ఉందిరా అబ్బబ్బా అంగడో లేవ తర్వాత ముందు మీరు పాముని పట్టుకొని చామండి మేము బయటికి వెళ్ళి చేస్తాం ఆగమ్మ యాభై వేలు అడుగుతున్నాడు ఎరా దిగుంది హ్యాంగ్ అవుందా బ్యాగు లేదా చేస్త్రో మనీ అంకి ఓకే

అదే ఏంటంటే నాగరాజు గారు బంగారం లాంటి సంబంధం చెడగొడుతున్న వచ్చి ఈ పాముగోలంతా ఏంటంటే పావు సు నన్ను చేపడుతావు వెళ్ళే జగమయ్య పావులు చెప్పు వస్తాయా ప్రసాద్ రేయ్ అయ్యారు బుట్టలోంచి పాము బయటకెలా వచ్చింది రా జగవా నన్ను కొడతారు ఎండి బాబు